హలో అందరికీ, ఇది Atla taddhi రోజు మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగే లేచి భోజనం చేయాలి కదా. మేమైతే మార్నింగే లేచి మా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్నాము. మా అమ్మ అయితే వంట కూడా ప్రిపేర్ చేసేసారు. ఇక అందరం కలిసి భోజనం కూడా చేసేస్తున్నాము. తద్ది రోజున ఇలా మార్నింగ్ భోజనం చేస్తే చలవ చేస్తుందని అంటారు కదా. మా అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా తింటున్నాను. మా అమ్మ అయితే తద్ది ఉంటున్నారనమాట. ఇప్పుడు భోజనం చేసేసిన తర్వాత నైట్ చుక్కను చూసే వరకు ఏం తినకూడదు. మా భావనక్కకైతే పతివాయినాలు. తద్ది రోజున మెయిన్ గోంగూర పచ్చడి, ముక్కల పులుసు, ముద్దపప్పు, పెరుగు తినాలి అని అంటారు కదా. ఇక మేమైతే భోజనం చేసేసాము. ఇక మధ్యాహ్నం అంతా అయితే భావనక్క అమ్మ కలిసి బొందులు తోరణాలు అవన్నీ కూడా కడుతున్నారు. బొందులు తోరణాలు అవన్నీ కూడా రెడీ చేసేసారు. అలాగే పేరెంటాలకి తాంబూలాలు ఇవ్వాలంటారు కదా, అవన్నీ కూడా రెడీ చేసేసారు. తర్వాత అయితే చెరువు దగ్గరికి వెళ్ళాము. ఫస్ట్ గంగమ్మ తల్లికి దండం పెట్టేసుకుని ఆ తర్వాత ఇన్ని పసుపు ముద్దలని ఇస్తారు కదా, అలా ముద్దకు ఒక 11 చెంబులు వాటర్ వేసుకోవాలంట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి రెడీ అయ్యి మళ్ళీ పేరెంటాలందరికీ తాంబూలాలు ఇవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ చెరువు దగ్గరకు వెళ్ళి గౌరీదేవి పూజ చేస్తారు. ఇలా మట్టిని 3 ముద్దలుగా తీసుకుని పెట్టుకుని దానిపైన ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి పసుపు వినాయకుడిని చేసి పూజ అయితే చేసుకుంటారు. ఆ తర్వాత ఆవు దగ్గరకు కూడా వెళ్ళి పూజ చేసేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఐదుగురికి వాయినాలు ఇవ్వాలంట. ఇంట్లో గౌరీదేవి పూజ చేసేసుకుని ఇలా ఐదుగురికి వాయినాలు ఇచ్చి చుక్కను చూసి టిఫిన్ చేసేయడమే. మా అమ్మని పేరంటం పెట్టారనమాట. ఇలా వాయినం ఇస్తారు. అట్ల తద్దిని మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.